ఆశ్చర్యకరుడైన దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి, మహిమ, ఘనత, ప్రభావము ఇప్పుడు ఎల్లప్పుడూ యుగ యుగము కలుగునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లారా, దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. ఈ ప్రాతకాల సమయంలో, అనగా ఈ 2024వ సంవత్సరం మార్చి నెల 14వ తేదీ ఉదయకాలంలో దేవుని యొక్క వాక్యమును మనము చదువుకుందాము. పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువార్త 15వ అధ్యాయము 1వ వచనం నుండి 9వ వచనం వరకు ఉన్న లేఖన భాగాన్ని మనం చదువుకుందాం. ఆ సమయమున యెరూషలేము నుండి శాస్త్రులను పరిసయ్యులను యేసునొద్దకు వచ్చి, నీ శిష్యులు చేతులు కడుగుకొనకుండా భోజనము చేయుచున్నారే, వారెందు నిమిత్తము పెద్దల పారంపర్యాచారమును అతిక్రమించుచున్నారని అడిగిరి. అందుకు ఆయన, మీరును మీ పారంపర్యాచారము నిమిత్తమై దేవుని ఆజ్ఞను ఎందుకు అతిక్రమించుచున్నారని, తల్లిదండ్రులను ఘనపరచుమనియు తండ్రినైనను తల్లినైనను దూషించువాడు తప్పక మరణము పొందవలననియు దేవుడు సెలవిచ్చాడు. మీరైతే ఒకడు తన తండ్రినైనను తల్లినైనను చూచి, నా వలన నీకేది ప్రయోజనకరమగునో అది దేవార్పితమని చెప్పిన యెడల అతడు తన తండ్రినైనను తల్లినైనను ఘనపరచనక్కర్లేదని చెప్పుచున్నారు. మీరు మీ పారంపర్యాచారము నిమిత్తమై దేవుని వాక్యమును నిరర్ధకము చేయుచున్నారు. వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారని యెషయా మిమ్మును గూర్చి ప్రవచించిన మాట సరియే అని వారితో చెప్పెను. ఈ దినమునకు మనము ధ్యానించుకుంటున్న అంశము పేరు సమస్త కార్యములు, ఆల్ థింగ్స్. ఈ అంశమును ఈ కాలమునకు దేవుడు పంపిన ప్రవక్త విలియం మ్యారియన్ బ్రన్హాం గారు నవంబర్ నెల 24వ తేదీ 1962వ సంవత్సరంలో బోధించి ఉన్నారు. సమస్త కార్యములు అనే అంశంలో నుండి కొన్ని విషయాలు మనము చదువుకొని ధ్యానించుకుందాం.
సంఘములను ఈ స్థితిలో చూచుట ఎంతో శోకకరం.
ఆమేన్.
సంఘములకు నేను వ్యతిరేకిని కాదు, కానీ నా భావమును మీరు గ్రహించారా? ఆచార వ్యవహారాలు, సాంప్రదాయాలు ఇవన్నీ బాధాకరమైనవి.
ఆమేన్.
అయినప్పటికీ ఇశ్రాయేలు దేవుని వాక్యమును మరియు ఆజ్ఞలను ఉపయోగించుచున్నది. ఈరోజు సంఘములు బైబిల్లో లేని వాటిని తీసుకొనుచున్నాయి. వాటిలో యథార్థత లేదు. ఇశ్రాయేలీలు దేవుని వాక్యమును, ఆజ్ఞలను తీసుకొనినప్పుడు వారు వాటిని ఆచారములుగా మార్చివేసినప్పుడు యెహోవాకు అది అయిష్టమైనది. వారు దేవుని వాక్యమును ఆచారములుగా మార్చిన సమయంలో గొప్ప ప్రవక్త అయిన యెషయా రంగం మీదకి వచ్చాడు.
ఆమేన్.
యెషయా గ్రంథం 1వ అధ్యాయంలో చదవండి. అతడు ఇశ్రాయేలు యొద్దకు పంపబడ్డాడు.
గ్లోరీ.
వారు అతన్ని ద్వేషించి చివరకు రంపములతో ముక్కలుగా కోశారు. కానీ అతడు ఏమి చేశాడు? వారిని దిగంబరులుగా చేశాడు. మీ నియామక పండుగలను ఆయన తృణీకరించాను. అవి ఆయన నాసికా రంధ్రములకు కంపు కొట్టుచుండెను.
ఆమేన్.
అది ఏమిటి? దేవుడు వారి కొరకు ఏర్పరిచిన పండుగలు, అమావాస్య, విశ్రాంతి దినములు, పాప పరిహారార్థ బలులు మొదలైన వాటిని దేవుడు ఇశ్రాయేలులకు ఇచ్చాను.
ఆమేన్.
వారు దానిని ఒక ఆచారముగా, సాంప్రదాయముగా మార్చివేశారు. అది నిజం.
ఆమేన్.
ఓ సంగమా, సేవకుని హృదయమును ఏది ముక్కలు చేస్తుందో నీకు తెలుసా? ఆయన మనకు పెంతుకోస్తును ఇచ్చినప్పుడు దాన్ని మనము ఆచారంగా మార్చివేశాం.
ఆమేన్.
సంఘము నుండి యథార్థత తొలగిపోయింది. సరే, వాటన్నిటిని గూర్చి నేను చెప్పను. దేవునికి వందనములు. అందరి నుండి పూర్తిగా తొలగిపోలేదు, కానీ అధిక శాతం యథార్థత తొలగిపోయినది. ప్రజలు ఇక వినలేకపోవచ్చున్నారు. వారు దాన్ని వినగోరుటలేదు. మరింత చక్కగా మాట్లాడు వారి మాటలు వినగోరుచున్నారు. అది వారికి ఇష్టం లేదు. కాబట్టి అప్పుడు ఎలా ఉన్నదో ఇప్పుడు కూడా అదే విధముగా ఉన్నది. ఆమేన్.
ఆమేన్.
కాబట్టి దేవుడు వారి యొద్దకు యెషయాను పంపాడు. వారు ఏమి చేశారో అతడు వారికి చెప్పాడు. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత యెషయా గ్రంథము 1వ అధ్యాయము చదవండి. ప్రవక్త వారికి ఏమి బోధించాడో వినండి.
అది కంపు కొట్టుచున్నదని వారికి చెప్పాడు. మరొక మాటలో కంపు కొట్టుచున్న వారి బలులను దేవుడు ఇష్టపడలేదు. వారు వాటిని కలుషితం చేశారు. ఏలయనగా యథార్థత లేకుండా వారు దానిలోనికి ప్రవేశించారు. వారికి ఎలాంటి ఫలితాలు కలుగుటలేదు.
ఆమేన్.
ఆయన చెప్పాడు, మీ సాంప్రదాయాలు, వారి సాంప్రదాయాలు ఆయన ఆజ్ఞలోని శక్తిని తీసివేశాయి. ఈరోజు మన సాంప్రదాయాలు ఆరాధనలోని శక్తిని తీసివేశాయి. అది మెథడిస్టులు మరియు బ్యాప్టిస్టులని మీరు అంటారు, అది పెంతుకొస్తు వారు. మనమందరము అదే విధముగా ఉన్నాము.
ఆమేన్.
ప్రార్థించుకుందాం. చదవబడిన ఈ విలువైన దేవుని మాటలకు దేవుడు తన ఆశీర్వాదమును తోడు చేసి మరి మనతో మాట్లాడినట్లుగా చిన్న ప్రార్థన చేద్దాం. జీవము కలిగిన మా దేవ, పరిశుద్ధుడైన మా ప్రభువ, ప్రియ పరలోకపు తండ్రి, మా మధ్యలో ఆత్మస్వరూపిగా ఉండి అయా ఇంతవరకు చక్కని పాట ద్వారా మీరు మహిమ పొంది తిరిగి మా ప్రభువ అద్భుతమైన మీ మాటలు మత్తయి సువార్తలో నుంచి ప్రభువా మేము చదువుకోవటానికి 15వ అధ్యాయం 1 నుండి 9 వచనాలు మేము చదువుకొని ఉండగా దాన్ని ఆధారం చేసుకొని సమస్త కార్యములు అనే అంశమును మా ప్రవక్త ద్వారా మీరు మాకు బోధించినప్పుడు అందులో ఈరోజు ఏదైతే మా కొరకు మీరు సిద్ధపరిచారో ఆ మాటల ద్వారా మమ్మలను మా ప్రభువా హెచ్చరిక చేసి మమ్మల్ని సరిచేసి ప్రభువా మీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచమని, ఎంతమంది అయితే ఈ తెల్లవారుజామున వాక్యాన్ని వింటున్నారో లైవ్లో వారిని వారి కుటుంబాలను కూడా దీవించమని ప్రభు అయిన యేసు క్రీస్తును ఉన్నతమైనటువంటి మీ నామంలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. ఈ యొక్క ప్రాతకాల సమయంలో మీ అందరికి కూడా నా ప్రత్యేకమైన వందనములు, మీకు శుభములు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక.
ఆమేన్.
ఈ దినమున మనము కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో మన కుటుంబాలతో కలిసి దేవుని ఆత్మతో సత్యముతో ఆరాధన చేసి దేవుని మాటలు వినటానికి దేవుడు మనకిచ్చిన గొప్ప కృపను బట్టి, సమయాన్ని బట్టి ఒకసారి దేవుని స్తుతిద్దామా? హల్లెలూయా.
అవును, స్తోత్రం.
ఈ సమయంలో మనం ఇంకా ఆలస్యం చేయకుండా చదవబడిన లేఖనమును ఆధారం చేసుకొని, అనగా మనము మత్తయి సువార్త 15వ అధ్యాయం 1వ వచనం నుండి మరి 9వ వచనం వరకు చదువుకొని సమస్త కార్యములనే అంశంలో మరి మనం చదువుకున్నటువంటి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు ధ్యానించుకుందాం. చూడండి, ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి క్రైస్తవ సంఘాలు ఏ స్థితిలో ఉన్నాయి,
Amen.
దాన్ని చూచినప్పుడు అది ఎంతో శోకకరం, అంటే దుఃఖకరం. ఎందుకు ఈరోజు ఈ చివరి కాలంలో ప్రవక్తను దేవుడు పంపించినప్పుడు ఆయన ఉద్దేశం నేటి సంఘాలన్నీ కూడా సంస్థలుగా మారిపోయి ఆచారాలను, సిద్ధాంతాలను, మానవ కల్పిత బోధలను వెంబడిస్తూ దేవుని యొక్క వాక్యాన్ని విడిచిపెట్టారు.
Amen. Glory.
కనుక ప్రవక్త అంటున్నాడు, ఈనాడు ఆ సంఘాలను చూస్తున్నప్పుడు ఎంతో బాధాకరంగా ఉంది. అయితే నేను సంఘాలకి వ్యతిరేకిని కాదు, కానీ నా భావం ఏంటంటే ఆచార వ్యవహారాలు, సాంప్రదాయాలు అవన్నీ బాధాకరమైనవి. ఇది మనకు అర్థం కావాలంటే పాత నిబంధనలో ఇశ్రాయేలు ప్రజల యొక్క స్థితిగతులను మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. చూడండి, ఇశ్రాయేలు ప్రజలు దేవుని వాక్యమును మరియు దేవుని ఆజ్ఞలను ఉపయోగిస్తూ వారు వాటిని ఆచారములుగా మార్చివేశారు. ఈరోజు సంఘములు బైబిల్లో లేని వాటిని తీసుకొని వచ్చున్నాయి. వాటిలో యథార్థత లేదు.
Amen.
ఆమేన్. ఇశ్రాయేలీలు దేవుని వాక్యమును, ఆజ్ఞలను తీసుకున్నప్పుడు వారు వాటిని ఎలా మార్చేశారు? ఆచారాలుగా మార్చివేశారు. యెహోవాకు అది అయిష్టమైంది, ఇష్టం లేదు.
Amen.
వారు దేవుని వాక్యమును ఆచారములుగా మార్చిన సమయంలో గొప్ప ప్రవక్త అయిన యెషయాను రంగం మీదకి దేవుడు పంపాడు.
Amen.
చూడండి, ప్రజలు ఎప్పుడైనా సరే దేవుని వాక్యం నుండి దూరం అయిపోయి ఆచారాలుగా, సాంప్రదాయాలుగా, మరి యథార్థత లేకుండా వారి భక్తిని కొనసాగిస్తున్నప్పుడు దేవుడు ప్రతి కాలంలో కూడా ప్రవక్తను పంపుతాడు.
Amen.
ఇప్పుడు ఇక్కడ ఇశ్రాయేలు ప్రజల దగ్గరికి యెషయా ప్రవక్తను పంపాడు. మీరు కనుక యెషయా గ్రంథం 1వ అధ్యాయంలో చదివినట్లయితే ఇశ్రాయేలీల గురించి దేవుడు ఏదైతే యెషయా ద్వారా పలికించాడో దానిని ఆయన అక్కడ బోధించినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు యెషయాని ద్వేషించారు.
Amen.
చివరికి ఆయన రంపాలతో కోశారు. ఎంత భయంకరమైన కార్యమో చూడండి.
ఎందుకంటే ఆయన ఏం చేశాడు? వాళ్ళు చేస్తున్న తప్పులను, వాక్యానికి వ్యతిరేకమైన దాన్ని వెలుగెత్తి చెప్పి ఖండించాడు. మీరు చేసేది దేవుని యొక్క వాక్యానికి వ్యతిరేకము, మీ పద్ధతి మార్చుకోండి, మీరు ఆచారాలు సాంప్రదాయాలు జరిగిస్తున్నారు, మీలో యథార్థత లేదు అని గట్టిగా చెప్పినప్పుడు ఆయన ఏం చేశారు? ద్వేషించి ముక్కలుగా కోశారు రంపాలతో. కానీ అతడు ఏం చేశాడు తెలుసా? వారిని దిగంబరులుగా చేసేసాడు. అంటే అర్థం ఏంటి? వారి యొక్క బ్రతుకులంతా బయట పెట్టాడు. మీ నియామక పండుగలను ఆయన తృణీకరించాడు. ఎందుకు మీరు వాటిని చేస్తున్నారు? దేవుని యొక్క నాసిక రంధ్రాలకు అది కంపు కొడతా ఉంది. దేవుడు వారికి పండుగలు ఏర్పాటు చేశాడు, వాస్తవమే. కానీ వాటిని ఏం చేశారు చూడండి ఇక్కడ. అమావాస్య, విశ్రాంతి దినములు, పాప పరిహారార్థ బలులు మొదలైన వాటిని దేవుడే ఇశ్రాయేలుకి ఇచ్చాడు. కానీ వారు దాన్ని ఒక ఆచారముగా, సాంప్రదాయముగా మార్చివేశారు. ఉదాహరణకు చూడండి, దాన్ని ప్రారంభించినప్పుడు దాన్ని దేవుడు ఎందుకు చెప్పాడో గ్రహింపు లేకుండా తప్పు చేసి మరలా ఒక మేకపిల్లను, గొర్రె పిల్లను తీసుకొచ్చి దాన్ని చంపి మరలా తప్పు చేస్తున్నారు. ఇది మా నాన్న చేశాడు కనుక నేను కూడా చేస్తాను, కుమారుడు చేస్తున్నాడు, తర్వాత మా తాత చేశాడు కనుక నేను కూడా చేస్తున్నానని ఒక అలవాటుగా, ఆచారముగా చేస్తున్నారే తప్ప అది దేవుడు ఎందుకు ఏర్పాటు చేశాడన్న సత్యాన్ని గ్రహించలేదు. ఈరోజు కూడా అలాగే ఉంది. చర్చికి ఒక ఆచారంగా, అలవాటుగా వెళుతున్నారు తప్ప, అవునా? దేవుడు మన బ్రతుకులను మార్చడానికి, మన జీవితాలను సరిచేయటానికి, మనకు రక్షణ ఇవ్వటానికి, మనకు నిత్య జీవం ఇవ్వటానికి, మరి ఈ కాలంలో జరుగుతున్న ఆచార సాంప్రదాయాలన్నీ కూడా వాక్యానికి వ్యతిరేకంగా ఉన్నాయి, మనం మార్చుకుందాము అని ప్రజలకి ఆలోచన లేదు. అయితే ఈ కాలంలో కూడా దేవుడు ఏం చేశాడో తెలుసా? యెషయా లాంటి ఒక ప్రవక్తను పంపాడు. ఈ రోజున్న మత శాఖలన్నిటినీ ఆయన గద్దిస్తున్నాడు. మీ ఆచారములన్నీ కూడా వాక్యానికి వ్యతిరేకం, మీ సిద్ధాంతాలన్నీ కూడా వాక్యానికి వ్యతిరేకం, మీరు సరిదిద్దుకోండి. చూడండి, సంఘం నుండి యథార్థత తొలగిపోయింది. వాటన్నిటిని గూర్చి మనం చెప్పుకోవాలంటే చాలా సమయం పట్టుద్ది. అయితే అధిక శాతం ప్రజల్లో యథార్థత తొలగిపోయింది. ప్రజలు ఇక వినలేకపోవచ్చున్నారు. వారు దాన్ని యథార్థమైనటువంటి ఈ కాలపు వాక్యాన్ని వినటానికి ఇష్టపడలేదు.
వారు ఏం చేస్తున్నారు? చక్కగా మాట్లాడు వారి మాటలు వినగోరుచున్నారు. బైబిల్ చెప్తుంది, తీయని మాటలు, దురద చెవులు కలిగిన వారై వారి కొరకు అనుకూలమైన బోధకులను, తీయని మాటలు చెప్పేవారిని వెంబడిస్తున్నారు.
Amen.
Amen.
నిజమైన సత్యాన్ని లేక వాక్యపు సత్యాన్ని
Amen.
ఎంత మాత్రము కూడా వారు వినటానికి ఇష్టపట్టలేదు. ఆమేన్.
Amen.
ఎందుకంటే వారు ఆచారబద్ధంగా అలవాటుగా భక్తిని మార్చేశారు.
Glory.
ఇప్పుడు మీరు గమనించండి, ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు ఏం చేశాడు? మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు ఒంటరిగా ఉన్నప్పుడు యెషయా గ్రంథం 1వ అధ్యాయం అంతా చదువుకోండి. అందులో ఏముంటుందంటే, వారు అర్పించే బలులన్నీ, వారు చేసే పనులన్నీ దేవుని నాసికా రంధ్రాలకి కంపు కొట్టుచున్నది.
Amen.
ఒక మాటలో చెప్పాలంటే ఆ కంపు కొట్టుచున్న బలులు దేవుడికి ఇష్టం లేదు.
Praise.
ఏం చేశారు వాళ్ళు? వాటిని కలుషితం చేసేసారు.
Amen.
ఎలా అనగా యథార్థత లేకుండా వారు దానిలోనికి ప్రవేశించారు. కనీసం వాళ్ళు చేస్తున్నటువంటి బలి అర్పణ వల్ల ఎలాంటి ఫలితం వారికి లేదు.
Amen.
అందుకే ఆయన చెప్పాడు, మీ సాంప్రదాయాలు, వారి సాంప్రదాయాలు ఆయన ఆజ్ఞలోని శక్తిని తీసివేశారు.
Amen.
ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న మత శాఖల్లో, సంఘాల్లో అనుసరిస్తున్న సాంప్రదాయాలు ఆరాధనలోని శక్తిని తీసివేశాయి.
Amen.
Amen.
ఒక్కసారి ఆలోచించండి, ఆరాధనలో ఎంత శక్తి ఉందండి. ఒక విశ్వాసిని దేవుడు అద్భుతంగా మార్చివేసినప్పుడు మనం ఎలాగ జీవించాలి? దేవునికి కృతజ్ఞత కలిగి ఆరాధన చేయాలి, హృదయం అంతటితో దేవుని స్తుతించాలి.
Amen.
కానీ ప్రజలకి ఆరాధన చేయటం అంటే ఏంటో తెలియట్లేదు. దేవుని ఎలా స్తుతించాలి, దేవుని ఎలా మహిమపరచాలి, కృతజ్ఞత కలిగి ఎలా బ్రతకాలి, ఇదంతా కూడా ఈ ఆచారాలు సాంప్రదాయాలు ఏం చేసినాయి? తీసేసినాయి.
Amen.
అది క్యాథలిక్కు, మెథడిస్టు, బ్యాప్టిస్టులు అని మీరు అంటారు. కానీ పెంతుకొస్తు సంఘాలు కూడా అలాగే మారిపోయినాయి.
Amen.
మనకు తెలుసు, చివరిసారిగా ఈ ప్రపంచాన్ని ఉద్యమంతో లేక ఒక గొప్ప కదలికను తీసుకొచ్చింది పెంతుకొస్తు సంఘాలు.
Amen.
అయితే అవి కూడా ఏమైపోయినాయి?
Amen.
సంప్రదాయాలుగా, సంఘశాఖలుగా మారిపోయినాయి.
Amen.
అయితే దేవుడు ఈ చివరి కాలంలో ఒక వధువుని ఎన్నుకున్నాడు.
Amen.
Amen.
ఆమెను ఈ సాంప్రదాయ సంఘ శాఖల్లో నుంచి బయటికి పిలిచి ఆమెకు వాక్యాన్ని బయలుపరిచి,
Amen.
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 ఆమె ఏ విధంగా ఒక వధువుగా దేవునికి ఇష్టమైన రీతిలో వాక్యాన్ని వెంబడించి నిజమైన ఆరాధన చేసి దేవుని సంతోష పెట్టాలో యెషయా వంటి ఒక ప్రవక్తను పంపించి ఈ మత శాఖలు ఖండించి అందులో నుంచి దేవుడు ఎన్నుకున్న వారిని దేవుడు బయటికి పిలిచాడు.
ఆమేన్.
అటువంటి స్థితిలోనే ఈరోజు మనం ఉన్నాం. నేను ముగించే ముందు ఈ లైవ్లో వింటున్నటువంటి వారు, మరి కుటుంబాల పీఠంలో పాల్గొన్నటువంటి వారు ఎవరైనా ఇంకా సాంప్రదాయ సంఘాల్లో ఉన్నట్లయితే అందులో మీరు ఉన్నంత కాలము మీరు ఖచ్చితంగా యథార్థతను కోల్పోతారు, నిజమైన ఆరాధన చేయలేరు, వాక్య సత్యాన్ని గ్రహించలేరు. అందువల్ల వాటిని విడిచిపెట్టి తిరిగి మరలా వాక్యం దగ్గరికి రండి.
ఆమేన్.
ఈరోజు దిగంబరులుగానే ఉన్నాయి సంఘాలు. ఈరోజు చూస్తున్నప్పుడు అన్నీ కూడా ఈ కాల ప్రవక్త వచ్చిన తర్వాతనే వారి బతుకులన్నీ బయట పెట్టేసేసారు. కారణం ఏంటంటే వాళ్ళు అనుసరించేదంతా సంస్థలన్నీ కూడా వాక్య వ్యతిరేకమైన కార్యాలు కనుక అవన్నీ కూడా ఎలుగెత్తి చెప్పినప్పుడు చాలామంది ద్వేషిస్తూ ఉన్నారు ఈ కాల ప్రవక్తని.
ఆమేన్.
యెషయా ప్రవక్తను ఏం చేశారు? ఇశ్రాయేలు ప్రజలు ద్వేషించారు.
ఆమేన్.
ఈనాటి యెషయా ప్రవక్త అయినటువంటి విలియం మ్యారియన్ బ్రన్హామ్ గారు ప్రజలు ఆచరిస్తున్నటువంటి సాంప్రదాయాల సిద్ధాంతాలు ఎలుగెత్తి చెప్పినప్పుడు, తప్పు అని చెప్పినప్పుడు ఈ ప్రవక్తను కూడా ద్వేషిస్తూ ఉన్నారు.
ఆమేన్.
కానీ వధువు ప్రేమతో స్వీకరించి, ఎందుకంటే వధువుకి ఆచారాలు సాంప్రదాయాలు కాదు కానీ వాక్యము కావాలి, యథార్థత కావాలి, నిజమైన ఆరాధన కావాలి.
గ్లోరీ. ఆమేన్.
ఆరాధనలో ఉన్న శక్తి ఏంటో ఈరోజు మనం తెలుసుకోవటానికి దేవుడు కృప చూపించి ఉన్నారు.
ప్రైజ్. ఆమేన్.
కనుక వర్తమానము నమ్మినటువంటి వారు, ఈ కాల ప్రవక్తను నమ్మినటువంటి వారు, ఓ నిశ్చయముగా మనం ఎంతో ధన్యులమై ఉన్నాం. నిజమైన ఆరాధన చేయటానికి దేవుడు మనకు అద్భుతమైనటువంటి రీతిలో మరి కృప చూపించినందుకు ఒక్కసారి దేవుని స్తుతిద్దామా?
ఆమేన్.
హల్లెలూయా.
స్తోత్రం.
సో అందరం కూడా తలలోంచి కళ్ళు మూసుకొని నేటి ప్రపంచ క్రైస్తవ సంఘాల స్థితి ఏ విధంగా ఉన్నదో మనకు తేటగా కళ్ళ కట్టినట్టుగా వివరించి ఉండగా, ఇంకా ఎవరైనా ఆ సాంప్రదాయ సంఘాల్లో ఉన్నట్లయితే నేను ప్రేమతో చెప్తున్నాను, బయటికి వచ్చి వాక్యాన్ని వెంబడించమని. ఈ కాలపు ప్రవక్త వర్తమానము మనలను యథార్థతలోనికి, వాక్యాన్ని అనుసరించట్లోనికి, నిజమైన ఆరాధన చేయట్లో ఉన్న శక్తిని మనకు తేటగా బయలుపరిచింది. యేసయ్యా మీకు స్తోత్రమునైనా. మా జీవితాలని ఆశ్చర్యకరమైన రీతిలో ప్రభువా ఈరోజు ఎన్నిక చేసుకొని ఆయా కృప ద్వారా ఈ సాంప్రదాయ ఆచార సంఘాల నుంచి బయటికి పిలిచినందుకు స్తోత్రం నాయన.
ఓ అంత మాత్రమే కాదు నాయన, నిజమైన ఆరాధన ఎలాగ చేయాలో మాకు నేర్పించినందుకు స్తోత్రాలు ప్రభు. అందరూ కూడా స్తుతించండి. స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా, నిజమే మా తండ్రి, ఈ కాలంలో మీరు నాయన బలిష్ఠుడైన దూతగా దిగి వచ్చి ఏడు ముద్రల ప్రత్యక్షతను మాకిచ్చి, అయా దైవత్వాన్ని గురించిన సంపూర్ణ బయలుపాటు మాకిచ్చి, అయా మిమ్మల్ని ఎలా ఆరాధించాలో మాకు నేర్పించినందుకు స్తోత్రం నాయన. అవును నాయన, మీరు ఎలోహిముగా ఉన్నారని మాకు బయలుపరుచుకున్నందుకు స్తోత్రం నాయన. మా సృష్టికర్త మీరేనని మిమ్మల్ని ఎంతగానో ఆరాధిస్తున్నాం ప్రభువా. భూత వర్తమాన భవిష్యత్తు కాలంలో ఉన్నవారు మీరేనని మిమ్మల్ని ఎంతగానో మహిమపరుస్తున్నాం ప్రభువా. నమ్మకమైన సత్యసాక్షి మీరేనని మిమ్మల్ని మేము ఘనపరుచుచున్నాము తండ్రి. మృతుల్లో నుండి లేచుట్లో ఆది సంభూతుడా మిమ్మల్ని మేము శ్లాఘించుచున్నాము తండ్రి. భూపతులకు అధిపతి మీకు స్తోత్రము నాయన. మిమ్మల్ని హెచ్చించుచున్నాము తండ్రి. అల్ఫా ఒమేగా మీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తున్నాం ప్రభువా అని ఓ హృదయపూర్వకంగా దేవుని ఆరాధిస్తూ ఉండగా ఈ సమయంలో ఒక చక్కని ఆరాధన గీతమును పాడి ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుదామా? ప్రతి ఒక్కరం కూడా ఆ రీతిగా దేవుని స్తుతిస్తూ ఉండగా హృదయపూర్వకంగా దేవుని ఆరాధన చేద్దాం. స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన బోధయందు నిలువుడి. పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన బోధయందు నిలువుడి. ప్రార్థించుడి, పోరాడుడి, ఈ సత్య పునాదిపై మీరు నిలువుడి. ప్రార్థించుడి, పోరాడుడి. పాడదాం అందరం. ఈ సత్య పునాదిపై పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధయందు నిలువుడి. అపోస్తులు ప్రవక్తలు ఆత్మతో వేసిరి ఈ గొప్ప పునాది. ఆమేన్. అపోస్తులు ప్రవక్తలు ఆత్మతో వేసిరి ఈ గొప్ప పునాది.
వేయబడినది తప్ప వేరొకటి లేదు. ఈ పునాది ప్రభువైన యేసుక్రీస్తే. వేయబడినది తప్ప వేరొకటి లేదు. ఈ పునాది ప్రభువైన యేసుక్రీస్తే. పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధయందు నిలువుడి. సత్యబోధనెంత మాత్రమమ్మివేయకు, డబ్బు కొరకు అబద్ధమును బోధించకు. సత్యబోధనెంత మాత్రమమ్మివేయకు, డబ్బు కొరకు అబద్ధమును బోధించకు. మత శాఖ సంస్థలకు మద్దతివ్వకు, మేల్కొని లోబడు లేఖనాలకు. మత శాఖ సంస్థలకు మద్దతివ్వకు, మేల్కొని లోబడు లేఖనాలకు. పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధయందు నిలువుడి. ప్రార్థించుడి, పోరాడుడి, ఈ సత్య పునాదిపై మీరు నిలువుడి. అవును ప్రభువా, పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన విశ్వాసము, వాక్య సత్యము నాయన ఈ మత శాఖలు ఆచారాలుగా సాంప్రదాయాలుగా మార్చివేసి ఉండగా ఈ చివరి కాలంలో ఆశ్చర్యకరమైన రీతిలో యెషయా వంటి ఒక ప్రవక్తను పంపి మా కొరకు మీరు నిజమైన వాక్య సత్యాన్ని తేటగా మా కళ్ళ ముందు ప్రత్యక్షపరిచినందుకు స్తోత్రము నాయన.
Yes, Lord. Amen.
ఆ రీతిగా మనమందరము కూడా ప్రార్థన చేసుకొనుచు దేవుని స్తుతిస్తూ దేవుని ఆరాధిస్తూ ఉండగా ముగింపు ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన మా యేసయ్య, మహాఘనుడ, పరిశుద్ధుడ, ఈ ప్రాతకాలపు కుటుంబ బలిపీఠపు ఆరాధనలో మీరు రంగం మీదకి దిగివచ్చి నిశ్చయముగా మత్తయి సువార్త 15వ అధ్యాయం 1 నుండి 9 వచనాలు చదువుకొని సమస్త కార్యములనే అంశంలో ఓ దేవా, నేటి ప్రపంచ క్రైస్తవ సంఘాలు వాటిని చూస్తున్నప్పుడు ఎంత శోకకరముగా, దుఃఖకరముగా, బాధకరముగా ఉన్నదో అయ్యా.
Yes, Lord.
ఎందుకంటే నాయన అవన్నీ కూడా ఆచారముగా సంప్రదాయాలుగా మారిపోయి దేవాని శక్తిని, ఆరాధనలో ఉన్నటువంటి శక్తిని నాయన వాక్యముకున్న విలువను తీసివేసి ఆచారాలుగా మారిపోయి ఉండగా, ఓ ప్రభువా, మీరు మరొక్కసారి నాడు ఇశ్రాయేలు చేసిన తప్పునే నేడు ప్రపంచ క్రైస్తవ సంఘాలు చేస్తున్నప్పుడు నాడు యెషయాని మీరు పంపినట్టు నేడు ఈ కాలంలో విలియం మ్యారియన్ బ్రన్హామ్ గారిని మలాకి గ్రంథం 4వ అధ్యాయం 5వ వచనంలో నుండి, ఓ ప్రభా, ప్రకటన గ్రంథం 10వ అధ్యాయం 7వ వచనం నుంచి పంపించినందుకు స్తోత్రము చెల్లిస్తున్నాం ప్రభువా.
Amen. Amen. Glory. Amen.
అయ్యా, ఈరోజు మా కళ్ళు తెరిపించారు నాయన.
Yes, Lord.
అయ్యా, వాక్యం ఏంటో, సత్యం ఏంటో, ఇంకా మా ప్రభువా ఈరోజు యథార్థమైన ఆరాధన ఎలాగో చేయాలో ప్రభు మాకు నేర్పించినందుకు స్తోత్రం నాయన.
Amen.
ఎంతోమంది ప్రభు మీ ఏర్పాట్లో ఉన్నవారు నేటికి ఇంకా ఆ సంఘ శాఖలో ఇరుక్కుపోయారు నాయన. నాయన, ఆ యొక్క మా ప్రభువ ఆచార సాంప్రదాయాల్లో మా తండ్రి కొట్టుమిట్టాడుచుండగా వారిని మా ప్రభువ దయచేసి వారిని బయటికి తీసుకొని రండి ప్రభువ. ఈ కాలపు వర్తమానాన్ని మేము తీసుకొని వెళ్ళి వాళ్ళకి చెప్పటానికి అయ్యా మీరే సహాయము చేయమని ఓ ప్రభువ కృప చూపించండి. ఆఖరి గొర్రె లోపలికి వచ్చే వరకు ద్వారాలు తెరిచి ఉంచుతారు నాయన. ఆఖరి గొర్రె లోపలికి రాగానే ద్వారాన్ని మూసివేయటానికి ఓ ఆ సమయం దగ్గరికి వచ్చింది కనుక భారంతో మేము ప్రార్థిస్తున్నాం ప్రభువ.
Amen.
కృప చూపించండి, సహాయము చేయండి. ఓ ఈ ఉదయకాలంలో ఎంతమంది మీ సన్నిధిలో పాల్గొన్నారో వారందరి మనోనేత్రాలు తెరవండి ప్రభువ. ఈ పగలంతా మా పనుల్లో, ప్రయాణాల్లో, ప్రతి విషయంలో కూడా మీరే మాకు తోడుగా ఉండి ప్రభువ సహాయము చేసి మీ నామానికి మహిమ తెచ్చుకోమని ఓ ఈరోజు సాయంకాలము తంగడవల్లిలో జరుగుతున్న ప్రత్యేక సంఘ కూడిక కూడా మమ్మల్ని సిద్ధపరచమని సమస్త ఘనత మహిమ ప్రభావం మీకే చెల్లిస్తూ ప్రభు అయిన యేసు క్రీస్తును శ్రేష్టమైనటువంటి మీ నామంలో ప్రార్థిస్తూ ఉన్నాము.
Amen. Amen.
ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృప, సమాధానము దేవుని సన్నిధిలో చేరిన మనకు, సకల పరిశుద్ధులకు సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక.
Amen.
Amen. God bless you. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.